నమస్కారం ఆర్టీఐ నైన్ న్యూస్కి స్వాగతం నారాయణఖేడ్ నియోజకవర్గంలో ఏరియా ఆసుపత్రిని ఆకస్మికంగా తనిఖీ చేసిన కలెక్టర్ పేషెంట్లతో మాట్లాడి వైద్య సేవలపై వివరాలు తెలుసుకున్న కలెక్టర్ ప్రభుత్వ ఆసుపత్రిలో ప్రజలకు నాణ్యమైన చికిత్స అందించాలని జిల్లా కలెక్టర్ పి ప్రవీణ్య అన్నారు సంగారెడ్డి జిల్లా కలెక్టర్ పి ప్రవీణ్య సబ్ కలెక్టర్ ఉమా హారతితో కలిసి నారాయణఖయ్య డివిజన్ కేంద్రంలోని ఏరియా ఆసుపత్రి మాత శిశు సంరక్షణ కేంద్రాన్ని బుధవారం ఆకస్మికంగా తనిఖీ చేశారు ఉద్యోగుల హాజరు రిజిస్టర్ మెడిసిన్ స్టాక్ రోగులకు అందిస్తున్న భోజనం నాణ్యతను పరిశీలించారు పేషెంట్లతో మాట్లాడి వారికి అందుతున్న వైద్య సేవల స్థితి గురించి అడిగి తెలుసుకున్నారు డెంగ్యూ వైరల్ మలేరియా వంటి సీజనల్ వ్యాధులను ఎదుర్కొనేందుకు ముందస్తు చర్యలు తీసుకోవాలన్నారు అవసరమైన మందులు రక్త పరీక్ష కిట్లు తగినంత సిబ్బంది అందుబాటులో ఉండాలన్నారు ఈ సందర్భంగా డిసిహెచ్ అధికారి ఆసుపత్రిలో యాభై పడకల అదనపు వార్డు అవసరం ఉందని కలెక్టర్ దృష్టికి తీసుకువచ్చారు దీనిపై కలెక్టర్ సంబంధిత ప్రపోజల్ పంపాలని సూచించారు ఆసుపత్రిలో విద్యుత్ అంతరాయం ఏర్పడకుండా జనరేటర్లో సాంకేతిక లోపాలు లేకుండా ముందుగానే సిద్ధం చేసుకోవాలని కలెక్టర్ ఆదేశించారు అనంతరం డయాలసిస్ సెంటర్ను కూడా పరిశీలించి అందులోని సదుపాయాల స్థితి గురించి వివరాలు తెలుసుకున్నారు ఈ కార్యక్రమంలో ఏరియా ఆసుపత్రి సూపరింటెండెంట్ డాక్టర్ రమేష్ రెవెన్యూ అధికారులు వైద్యులు వైద్య సిబ్బంది తదితరులు పాల్గొన్నారు ఆర్టీఐ నైన్ న్యూస్ సంగారెడ్డి జిల్లా స్టాపర్ మన్నే మల్లేశం कि अकाउंटची बॅक अकाउंटची जो स्टोरेज स्टोरेज फ्रेंड्स इट्स टू तो गुड आर्काइव्हचा सुद्धा सेटरीट नुसता よくしよう。 ఏరియా హాస్పిటల్ ఆయనకి వెజిట్ చేయడం దీని బట్టి ఇప్పుడు సోషల్ వెజ్ ఫైర్ కూడా వస్తున్నా చేయడం సో అక్కడ పిల్లలతో లంచ్ చేసి అలానే అక్కడ వెళ్తున్న ఫెసిలిటీస్ అవన్నీ కూడా చూడడం జరిగింది అక్కడ ఏరియా హాస్పిటల్లో బోర్డు ఎగ్జిస్టింగ్ ఏరియా హాస్పిటల్ కొత్తగా వచ్చిన ఎంసీహెచ్ అందులో బెడ్ ఆక్యుపెన్సీ ఇంకా ఉంది అలానే కురుస్తున్న ఫెసిలిటీస్ ఇంకా ఏమైనా రిక్వైర్మెంట్స్ ఉన్నాయా అనేది పేషెంట్స్ నుంచి డాక్టర్స్ నుంచి తీసుకోవడం జరిగింది ఒకటి డాక్టర్స్ శాంక్షన్ స్క్రెండ్ ఇంకా ఎక్కువ వాళ్ళు గవర్నమెంట్ గవర్నమెంట్ ఫస్ట్ అలానే కొంచెం ఇంకా బెడ్స్ పెంచాలి అని డాక్టర్స్ నుంచి అవైలు ఉంటాయి సో అది కూడా త్వరలోనే అవైలబుల్ ఫండ్స్ నుంచి పికప్ చేస్తాము అండ్ లాస్ట్కి మనకి కొంచెం ఎమర్జెన్సీ కేసెస్ ఏవైతే వస్తుందో అవి ఇంకా బెటర్ హ్యాండిల్ చేయడానికి ఎక్విప్మెంట్ కానీ ఏదైతే కావాల్సి వస్తుందో రిక్వెస్ట్ అనేది సుప్రీమ్గా తీసుకొని అది కూడా